Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంక ఈరోజు మేమైతే మా అత్త వాళ్ళ ఊరికి అయితే వెళ్తున్నాము, సంగంకి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈరోజు మా చెల్లెలికి పుట్టు వెంట్రుకలు అయితే తీస్తున్నారు. అమ్మాయి పుట్టినప్పటి నుంచి వెంట్రుకలు అయితే తీయలేదు, అందుకని ఈరోజు అయితే వెంట్రుకలు తీసి అట్లాగే వాళ్ళైతే అమ్మవారికి అయితే పెట్టుకుంటున్నారు. అందుకని మేమైతే ఈరోజు సంగంకి అయితే వెళ్తున్నాం మా అత్త వాళ్ళ ఊరికి. ఇంకా సంగంకి వెళ్ళాలంటే మనం బుచ్చి సైడు, జొన్నవాడ సైడే కదా వెళ్తాము. జొన్నవాడ సైడ్ వెళ్ళే ప్రతి ఒక్కరికి ఇదైతే కన్ఫామ్గా తెలిసి ఉంటుంది. ఇదైతే ప్రతిసారి వర్షాలు పడేటప్పుడు అయితే ఇదైతే పారుతూనే ఉంటాయి వాటర్ అయితే. మామూలుగా ఎండాకాలం అయితే ఎప్పుడు ఎండిపోయి ఉంటాయి.
తెలివైన వాళ్ళు కూడా పైకి వచ్చేస్తున్నారు.
ఇదైతే మా అత్తమ్మ వాళ్ళు అనమాట సంగం అయితే. నేనైతే లాస్ట్ మా అత్తమ్మ ఎంగేజ్మెంట్ అప్పుడు వచ్చాను ఈ సంగంకి. అంటే మా మామయ్యకి మా అత్తమ్మకి పెళ్ళి జరిగేటప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు వచ్చాను అంతే. నేను ఇంకా అప్పటి నుంచి అయితే సంగంకి అయితే రాలేదు. ఇంకా ఇదే సెకండ్ టైం సంగంకి అయితే రావడము. ఇంకా మా మామయ్య వాళ్ళ ఊరైతే కసుమూరు, ఇంకా అందరూ అక్కడే కసుమూరు. మీకు ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పున్నాను, కసుమూరు చూపించున్నాను కూడా. ఇంకా అక్కడైతే ఉంటారు మా మామయ్య వాళ్ళందరూ. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ సంగం అనమాట మా అత్తమ్మదైతే. ఇంక ఈరోజు మా అత్తమ్మ వాళ్ళ ఊర్లో అయితే చేసుకుంటున్నారు, దేవుడికి అయితే పెట్టుకుంటున్నారు. ఇంకా అక్కడ అమ్మవారి గుడి ఉంటే అక్కడైతే పెట్టుకుంటున్నారు. ఇంకా అక్కడే మేకని అవన్నీ కోసి ఇంకా పాపకు కూడా ఎంటికలు అయితే అక్కడే తీస్తున్నారు.
అడిగి తీసేసుకో, దొంగతనం ఎందుకు?
ఇంకా మేమైతే సంగంకి అమ్మవారి గుడికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ పొంగళ్ళు అవేందో పెడతా ఉన్నారు. ఇంక ఇక్కడ పద్ధతులు చాలా డిఫరెంట్గా ఉన్నాయి. పొంగళ్ళు అవైతే పెడుతున్నారు.
ఇక్కడ ఎంత అనుకుంటున్నావు టైం? 1 గంట.
ఇంక ఇప్పుడైతే మేకనైతే 3 చుట్లు తిప్పుకొని వస్తున్నారన్నమాట గుడంతా. ఇంకా మన తప్పెట్లు అవన్నీ వాయించేటప్పుడు ఇంకా అందరికి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది అనమాట. అదే ఒంట్లోకి అయితే దేవుడైతే వచ్చేసాడు. ఇంకా అందరికీ ఇంకా ఇట్లా సాంబ్రాణి అవన్నీ వేసేటప్పుడు ఇంకా వీళ్ళకైతే అమ్మవారు అయితే వచ్చేసింది. ఇంకా ఇక్కడైతే మేకనైతే అదే మేకనైతే బలిస్తున్నారనమాట. ఇంకా బలిచ్చేటప్పుడు వీళ్ళకి ఇంకా ఎక్కువైపోయింది అనమాట. ఇంకా మేకనైతే బలిచ్చేసి అదైతే ఇంటికి అయితే పంపించేశారు. మా అత్తమ్మ వాళ్ళైతే అటు సైడ్ కొండలు చూపించాను కదా, అటు సైడ్ అయితే ఉంటారు మా అత్తమ్మ వాళ్ళైతే. ఇంకా అక్కడికైతే పంపించేశారు మేకనైతే. ఇంక ఇప్పుడైతే మా చెల్లెలకి గుండె అయితే చేస్తున్నారు. ఈ అమ్మాయికి పింక్ డ్రెస్ వేసుకుంది కదా, ఆ అమ్మాయి అయితే మా అత్తమ్మ కూతురు. మా అత్తమ్మకి ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనమాట. ఆ అబ్బాయికి కూడా గుండె చేస్తున్నారు ఇప్పుడు, మా మామయ్యకి కూడా గుండె. ఇంక ఇక్కడ కనిపిస్తున్నారు కదా మా పెద్ద మామయ్య అటు సైడ్ నిలబడుకున్నాడు కదా, అదైతే చిన్న మామయ్య అనమాట.
ఇంక ఈ పాపకైతే ఇప్పుడైతే గుండె అయితే చేస్తున్నారు. అంటే ఆ అమ్మాయి పుట్టినప్పటి నుంచి ఇప్పుడు దాకా అసలు ఒక్కసారి కూడా చేయలేదు. ఇదే అమ్మాయికి ఫస్ట్ టైం చేయడం గుండె అయితే. ఇంకా మా అత్తమ్మ ఏదో మొక్కుకొని ఉందంట ఆ అమ్మాయి పుట్టినప్పుడు, అందుకని చెప్పి ఆ మొక్క అయితే ఇప్పుడైతే చెల్లిస్తుంది మా అత్తమ్మ అయితే. ఇంకా అదే వాళ్ళ మామయ్య ఉంటారు కదా, తనైతే వచ్చి ఫస్ట్ కట్ చేస్తున్నారు. అదే 3 కత్తిరింపులు అంటారు కదా, అదైతే ఫస్ట్ వాళ్ళ మామయ్య అయితే వచ్చి కట్ చేస్తున్నారు. ఇంక వాళ్ళ మామయ్య కట్ చేసేసిన తర్వాత ఇంకా మన గుండు చేస్తారు కదా, ఇంకా వాళ్ళైతే స్టార్ట్ చేసేస్తారు. ఇంకా పాపము ఎన్ని ఇయర్స్ నుంచి 6 ఇయర్స్ నుంచి పెంచుకున్న జుట్టు అంతా పోతుంది పాపము, చాలా బాధగా కూర్చొని ఉంది. గుండు చేపించుకోవాలని లేదు. ఇంకా అప్పుడు దాకా చాలా పూలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేసింది అనమాట. ఇంకా గుండు చేపించేసుకుంటుందని చెప్పి. ఇంక ఇటు సైడ్ కనిపిస్తున్నాడు కదా బ్లూ కలర్ షర్ట్, ఇంకా అబ్బాయికి కూడా గుండె అనమాట. చూస్తా ఉన్నాడు నాకు ఎప్పుడు గుండె అవుతుందా అని చెప్పి. ఇంక మా చెల్లెలకి అయితే గుండె అయితే చేసేస్తా ఉన్నారు. వాడు చూడండి చూస్తా ఉన్నాడు, నాకు ఎప్పుడు చేస్తారు, ఎట్ట చేస్తున్నారు, నాకు ఎప్పుడు చేస్తారు అని చెప్పి రెడీగా ఉన్నాడు.
ఆహా, మనం ఎత్తుకోవాలి, వాళ్ళు చేస్తారు అనిలేవా?
మా పాపకు గుండె అయితే చేసేసిన తర్వాత మేమైతే దర్శనానికి అయితే వచ్చేసాము. ఇంక ఇది చిన్న గుడే కదా అందుకని చెప్పి వీడియో తీసినా ఏమనలేదు అక్కడ పూజారి అయితే. ఇంక ఈ డెకరేషన్ అవంతా అయితే మా మామయ్య వాళ్ళే చేపించారనమాట ఆ రోజు. ఇంకింతటితో అయితే ఈ vlog ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.